హలో అండి, నా పేరు లక్ష్మి. lucky krish audio నవల్స్కి స్వాగతం. ముందుగా నేను చదివిన నవల్స్ అన్నీ ప్లేలిస్ట్లో ఉన్నాయి, తప్పకుండా వినండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నవల పేరు మీరా, రచన మీరా లక్ష్మి గారు. మీరా నిలువుటద్దం ముందు నిలబడి తిలకం దిద్దుకుంటుంది. ఇంకా తెమల్లేదు, ఈ కాగితాలు మాత్రం సెంటర్లో ఇచ్చి వెళ్ళాలి, తర్వాత నీ ఇష్టం. అప్పుడే అక్కడకు వచ్చిన కాంతమ్మ అంది. నేను ఆ కాగితాలు సెంటర్లో ఇచ్చే వెళ్తాను, నువ్వేం బెంగపెట్టుకోకు. ఇంకా తన ముస్తాబును చూసుకుంటూనే తల్లికి సమాధానమిచ్చింది మీరా. మీరా తెమిలి చెప్పులేసుకుని బయలుదేరేసరికి ఇంకో పావుగంట పట్టింది. ఇదిగో కాగితాలు మర్చేపోయావు, కాంతమ్మ కాగితాలు డ్రాయర్ మీదవి ఇస్తూ అంది. మీరా వాటిని బ్యాగ్లో పెట్టుకోబోతూ ఆగి అంది. ఈరోజు శనివారం కదూ, మధ్యాహ్నం సెంటరు బందేమో. సూర్యకుమారి 5 వరకు ఉంటుంది. బట్టలు కుట్టుకునేవాళ్ళు వస్తుంటారు, వెళ్ళు. అప్పుడే 5 అయిపోతుంది. మళ్ళీ సూర్యకుమారి వెళ్ళిపోతుంది. మీరా గబగబా రోడ్డు మీదకి వచ్చింది. మే నెల సాయంత్రం 5 అవుతున్నా ఎండ ఇంకా చురుక్కుమంటూనే ఉంటుంది. కాంతమ్మ జ్యోతి స్కూల్లోనే టీచర్గా పనిచేస్తుంది. జ్యోతి స్కూలు సెంటరు సరోజినీరావుది. ఆ సెంటరు వెలసి 20 సంవత్సరాలైతే మరో సంవత్సరానికి ఆ స్కూలు వెలిసింది. కోటేశ్వరరావు భార్య సరోజినీదేవి. అప్పట్లో కోటేశ్వరరావు ఒక వెల్ఫేర్ సెంటర్ సెక్రటరీగా ఉండేవాడు. అప్పుడు సరోజినీదేవి ఆ సెంటర్కి వెళ్ళి కుట్టుపని అది నేర్చుకునేది. పుట్టింటి నుండి పాపనెత్తుకుని హైదరాబాద్ వచ్చేసరికి ఆవిడ ఆలోచనలు ఓ కార్యరూపం దాల్చాయి. పుట్టిన పాపకి ముద్దుగా జ్యోతి అని పేరు పెట్టుకున్నారు. జ్యోతి మొదటి పుట్టినరోజున ఒక గది అద్దెకు తీసుకుని 2 కుట్టు మిషన్లు ముందే సిద్ధం చేసుకున్నారు. జ్యోతి మొదటి పుట్టినరోజు నాడు 10 మంది స్నేహితుల్ని పిలిచి జ్యోతి సెంటర్కి ప్రారంభోత్సవం చేశారు. జ్యోతి పేరు బలమో ఆవిడ కార్యదీక్షో మరి ఆ రెండూ కలిసో కానీ జ్యోతి సెంటర్ దినదినాభివృద్ధి చెందింది. 10 మందిని ఆకట్టుకోసాగింది. 6 నెలలు తిరిగేసరికి మరో 2 కుట్టు మిషన్లు కొన్నారు. కుట్టు పనితో పాటు ఎంబ్రాయిడరీ నేర్పేటందుకు అవకాశాలు కలుగజేశారు. అంతేకాకుండా పిల్లలకు 5వ తరగతి వరకు క్లాసులు నిర్వహిస్తూ స్కూల్ కూడా ప్రారంభించారు. ఇల్లు కొని సెంటర్లో పెట్టిన కొద్ది రోజులకే కోటేశ్వరరావు అది వరకు సెంటర్లో సెక్రటరీగా మానేశాడు. దీనికి చాలామంది చాలా రకాలుగా అనుకున్నారు. ఆ భార్యాభర్తలు దేనికి లెక్క చేయలేదు. అనుకున్నట్టుగానే మళ్ళా సంవత్సరం తిరిగేసరికల్లా ట్రైనింగ్ క్లాసులతో పాటు స్కూల్లో ఇంకో 2 క్లాసులు పెంచారు.
ఇప్పుడు 7వ తరగతి వరకు ఉంది. ఇంకో 2 సంవత్సరాలు గిర్రున తిరిగాయి. కోటేశ్వరరావు కూడా ఒక మిత్రుడి వ్యాపారంలో వాటాదారుగా చేరి ఆ వ్యాపార వ్యవహారాలు చూసుకోసాగాడు. ఇప్పుడు అతడు కొన్ని లక్షలకి అధికారి. సెంటరు, స్కూలు బాగానే నడుస్తున్నాయి. సరోజినీదేవికి అనుకున్న దానికంటే అన్నీ బాగానే జరిగాయి. కానీ ఒక్క లోటు మాత్రం ఆవిడ్ని బాధపెట్టేది. జ్యోతి ఒక్కతే ఆడపిల్ల. ఒక్క మగపిల్లవాడు పుడితే తన జీవితంలో లోటనేది లేదని ఎన్నోసార్లు అనుకునేది. డాక్టర్ల చేత పరీక్షలు చేయించుకుంది. ఆఖరికి 2 ఆపరేషన్లు కూడా చేయించుకుంది. ఏం లాభం లేకపోయింది. ఇంకా ఆ ఆశ వదులుకుంది. జ్యోతికి ఇల్లరికం వచ్చే అబ్బాయిని చూసి చెయ్యాలని ఒక్కతే కూతురైనందువల్ల అతి గారాబంగా పెంచారు. జ్యోతి పెంకిఘటంగా తయారైంది. జ్యోతి పెంకితనం తెలుసుకున్న వాళ్ళు వాళ్ళ డబ్బుకి వాళ్ళకి ఓ నమస్కారం పెట్టి జ్యోతిని పెళ్లి చేసుకో నిరాకరించారు. తెలియని వాళ్ళు, చూడటానికి వచ్చిన వారు చేసే మర్యాదలకి ఉబ్బి తబ్బిబ్బయి జ్యోతి పెంకి సమాధానాలకి హడిలిపోయి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చిన దారినే వెళ్ళిపోతున్నారు. కూతురి పెళ్లి తల్లిదండ్రులకి పెద్ద సమస్య అయి కూర్చుంది. ఫారెన్ పంపిస్తామన్నా మరెన్ని ఆశలు చూపినా లాభం లేకపోయింది. ఎవరూ ధైర్యం చేసి ముందుకు రావటం లేదు. అన్యాయంగా డబ్బు సంపాదిస్తే ఇంతే, ఇలాగే ఉంటుంది. వాళ్ళంటే వాళ్ళ స్థితి అంటే కళ్ళు కుడుతున్న వాళ్ళు అక్కడ ఇక్కడ అనేవారు. వాళ్ళ మాటలు ఒకటి అర ఆ భార్యాభర్తల చెవులకి సోకకపోలేదు. వాటిని వాళ్ళు పట్టించుకోదలుచుకోలేదు. మీరా సెంటరు వరండా మెట్లు ఎక్కపోతుందల్లా టక్కున ఆగిపోయింది. లోపల నుండి నవ్వులు కేకలతో చాలా కోలాహలంగా ఉంది. ఎవరా అనుకుంది. లోపలికి వెళ్లాలో వద్దో తెలిసింది కాదు. 1-2 నిమిషాలు అలాగే నిలబడిపోయింది. తర్వాత లోపలికి వెళ్ళడానికే నిశ్చయించుకుంది. సూర్యకుమారి ఉంటే కాగితాలు ఇచ్చి వెళ్ళిపోవచ్చని. మీరా లోపలికి అడుగుపెట్టేసరికి ఇద్దరు తెలుసున్న వాళ్ళు కనపడ్డారు. వాళ్ళు కాక 15 మందో ఇంకా ఎక్కువ మందో ఉన్నారు. అందరూ 20 సంవత్సరాల లోపు వాళ్లే. సూర్యకుమారి కోసం అటూ ఇటూ చూసింది. ఆమె ఎక్కడా కనిపించలేదు. తనకు తెలుసున్న అమ్మాయిని అడిగింది. సూర్యకుమారి వెళ్ళిపోయారా? మీరా మాటలు పూర్తి కాకుండానే నలుగురు ఐదుగురు అమ్మాయిలు గొల్లుమని నవ్వారు. అందులో ఒక అమ్మాయి, ఇంకా కుమారే, ఏ సూర్యకాంతమనో సూరమ్మనో పెట్టుకోక అంది. ఆ మాటలకి అందరూ విరగబడి నవ్వారు. మీరాకి తెలుసున్న అమ్మాయిలిద్దరూ, ఆవిడ వెళ్ళిపోయిందిలే, ఆవిడతో ఏమిటి పని అని అడిగారు. మీరా చెప్పింది. తర్వాత మీరా వెళ్ళబోయింది. కానీ వాళ్ళు మీరాని వెళ్ళనివ్వలేదు. మంచి సమయానికి వచ్చావు, వెళ్ళటానికి వీల్లేదు అన్నారు. మీరాకి అక్కడ ఉండటం సుతరాము ఇష్టం లేదు. అయినా అరుణతో 5ంటికల్లా వచ్చేస్తానని చెప్పింది. ఇక్కడున్న పిల్లల నవ్వులు అది చూస్తుంటే కలవరం పుడుతుంది. నేను అర్జెంటు పని మీద బజారుకు వెళుతున్నాను, వచ్చేటప్పుడు వస్తాలేండి అంది రమణతో. రమణ సువర్చలతో పాటు ఉన్న వాళ్ళంతా మీరా చుట్టూ మూగేశారు. ఇప్పుడు ఎప్పుడూ కని విని ఎరుగనంత గమ్మత్తు జరగబోతుంది. అది చూడకుండా వెళితే మహాపాపం చుట్టుకుంటుంది అన్నారు.
ఇద్దరు అమ్మాయిలు మీరాని కుర్చీలో కూర్చోబెట్టేశారు. తర్వాత ఇంకో అమ్మాయి జానెడు వెడల్పు మూరెడు పొడవు ఉన్న అట్టలాంటిది మీరా చేతిలో పెట్టింది. అదేమిటో మీరాకి అర్థం కాలేదు. ఎర్ర రంగు కాగితం అంటించి ఉంది. ఏమిటిది అంది ఏమీ అర్థం కాక. తిప్పి చూడుడు సువర్చల ఇంకో అమ్మాయి అన్నారు. తిప్పి చూసింది. సుస్వాగతం అని మంచి నగిషీ చెక్కినట్లుగా అందంగా పొందిగ్గా రాసి కింద ఎర్ర సిరాతో అండర్లైన్ చేసి ఉంది. మీరాకి ఏమీ అర్థం కాలేదు. అదే వాళ్ళని అడుగుదామని తలెత్తింది. ఇంతలో కారాగిన చప్పుడైంది. ఆ చప్పుడు వింటూనే అమ్మాయిలంతా బిలబిల్లాడుతూ గుమ్మంకేసి పరిగెత్తారు. మీరా కూడా ఏమిటా అని గుమ్మం దగ్గరకు వచ్చింది. ఆ అట్ట అలా పట్టుకుని గుమ్మం దగ్గర అందరూ మూగి ఉండటంతో అసలు సంగతేమిటో తెలియక మీరా కిటికీ దగ్గరికి వచ్చి బయటికి చూసింది. టాక్సీ ఆగి ఉంది. జ్యోతి నుంచోలేనట్టు కొద్దిగా వంగుని కుడి చెయ్యి కడుపు కిందుగా అదిమి పెట్టినట్టుగా పట్టుకుంది. పక్కన కొంచెం సన్నగా పొడుగ్గా ఎర్రగా ఉన్నతను జ్యోతిని పొదివి పట్టుకున్నట్టుగా పట్టుకున్నాడు. జ్యోతి ఎడం చెయ్యి అతని భుజం మీద వేసి పూర్తిగా తన బరువునంతటినీ అతడి మీద మోపి నడవలేక నడుస్తుంది. కాదు కాదు, అతను నడిపిస్తున్నాడు. వాళ్ళు వరండా మెట్లు ఎక్కుతున్నారు. మీరా ఇటు తిరిగింది. అప్పుడే ఇద్దరమ్మాయిలు ఏది నువ్విక్కడున్నావా అంటూ మీరా చేయబట్టి ముందుకు లాగారు. మీరా కోసం, మీరా చేతిలో ఉన్న సుస్వాగతం అని రాసి ఉన్న అట్ట కోసం అప్పటికే అమ్మాయిలు ఒకటే హడావుడి పడిపోతున్నారు. మీరాని ముందుకు లాగటం, జ్యోతిని తీసుకొచ్చిన అబ్బాయి గుమ్మంలోకి రావటం ఏమిటి? మీరా చేతిలో ఆ అట్ట అలా ఉండగానే మీరాని ముందుకు నెట్టి ఇంకో ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు కూడా ఆ అట్టని పట్టుకుని జ్యోతికి అతని మొహాల దగ్గర జానుడు ఎడంలో పెట్టడం ఏమిటి? అందరూ గొల్లున నవ్వటం ఏమిటి? కన్ను మూసి తెరిచేటంత చురుగ్గా జరిగిపోయాయి. జ్యోతి కడుపు నొప్పి ఊదేసినట్టుగా ఎగిరిపోయింది. తను కూడా వాళ్ళ నవ్వులతో శృతి కలిపింది. అసలు గుమ్మంలోకి రాగానే అమ్మాయిలంతా గుమికూడ్డం, సుస్వాగతం పలకడం, దానికే అతను తెల్లబోయాడు. దానికి సాయం జ్యోతి కూడా వాళ్లతో సమానంగా నవ్వటంతో ఇదంతా జ్యోతి వేసిన ఎత్తని, ఫూల్ చేయటానికే అని అతను గ్రహించడానికి ఎంతోసేపు పట్టలేదు. అతను సర్పం మీద నుంచి తీసినంత జుగుప్సగా జ్యోతి మించి చేతులు తీసేశాడు. మొదట అసలు సంగతేంటో తెలియకుండా ఆ అట్టని పట్టుకున్న మీరా ఇప్పటికీ అసలు సంగతేమిటో తెలియక అంతా అయోమయంగా అనిపించినా మీరా అట్టను పట్టుకుని ఇంకా అలాగే నిలబడింది. జ్యోతికి అతనికి మీరాయే అతి దగ్గరగా ఉంది. అందులోనూ ఎడమవైపున అతన్ని తగిలి తగలనట్లుగా నిలబడి ఉంది. దాంట్లో ఈ అమ్మాయిది అతి ముఖ్యమైన పాత్ర అయి ఉండవచ్చు అనుకున్నాడు అతను. మీరా చేతిలోని అట్టా ఎవరో తీసుకున్నారు. మీరాలో చలనం కలిగింది. తేరుకున్న క్షణం అతని కేసి చూసింది. గురిపెట్టిన తుపాకీ కళ్ళలా మెరుస్తున్నాయి అతని కళ్ళు. మీరా గుండెలు గుబగుబలాడాయి. అతను ఓసారి తల విదిలించి బాణంలా బయటికి దూసుకుపోయాడు.
వెనుక నుండి అమ్మాయిల పరిహాసాలతో కూడిన నవ్వులు అతన్ని వెనక్కి తిరిగి వచ్చేలా చేశాయి. కానీ అతి ప్రయత్నం మీద ఆవేశాన్ని అదిమిబట్టి ఆ ప్రయత్నం విరమించుకున్నాడు. మీరాకి ఇంటి దగ్గర బయలుదేరినప్పుడున్న ఉత్సాహం ఇప్పుడు మచ్చుకైనా లేదు. తను అసలు సెంటర్కి రాకుండా ఉంటే ఎంత బాగుండేది. సూర్యకుమారి లేదనగానే తను వచ్చేసినా ఎంత బాగుండును. వాళ్ళు కూర్చోబెట్టేస్తే తను మొద్దులా కూర్చుందంతే. అతను ఎప్పుడైనా ఎక్కడైనా తటస్థపడి అడిగితే తనకేం భయం, సంగతంతా చెప్పేస్తుంది. అడగకపోతే గొడవే లేదు. అయినా తనను ఎందుకు అడుగుతాడు? తనకేం సంబంధం? ఏమైనా అడగదలుచుకుంటే జ్యోతిని అడుగుతాడు. ఎక్కడి నుంచో వస్తూ సూర్యకుమారి ఎదురుపడింది. మీరా ఆవిడ్ని ఆగమని తల్లి ఇమ్మన్న కాగితాలు ఇచ్చేసి బరువు దింపుకుంది. అవి ఇవ్వడానికి వెళితేనే అనవసరంగా తను వాళ్ళ లిస్టులోకి చేరింది. మీకోసం సెంటర్కి వెళ్ళాను, మీరు లేరు అంది కాగితాలు ఇస్తూనే. జ్యోతమ్మ స్నేహితులు వచ్చి నన్ను బయటికి తరిమేశారు. జ్యోతమ్మ ఇంకా ఎవరో వస్తారని చెప్పి ఏం చేయను అందావిడ. సరేలేండి, అమ్మ మీకిమ్మంది, నేను వెళుతున్నా అని ఆవిడని దాటి వచ్చేసింది. లేకపోతే ఆవిడేం పురాణం విప్పుతుందోనని. 5ంటికల్లా వస్తానని చెప్పింది అరుణకి. అప్పుడే 6 అవుతుంది. అరుణకి చాలా కోపం వస్తుంది. ఈరోజు అరుణ పుట్టినరోజు. అరుణకి మీరాకి స్నేహం కలిసి ఈ రోజుకి ఏడాది నిండుతుంది. మీరాకి స్నేహితులు తక్కువ. కాంతమ్మకి భయం చేత మీరాని అట్టే ఎక్కడికి కదలనివ్వదు. మీరాకి ఇద్దరే బాగా దగ్గర స్నేహితులు ఉండేవారు, ఇందిర, రాణిను. రాణికి పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్ళిపోయింది. రాణి అత్తవారింటికి 2 రోజులకు వెళుతుందనగా ఇందిరా, మీరా కూడా రాణి వాళ్ళింటికి వెళ్ళారు. అప్పుడు అరుణ అక్కడ ఉంది. ఆ రోజు అరుణ పుట్టినరోజు. ఇందిరతో పెద్దగా స్నేహం లేకపోయినా అరుణకి ఇందిర తెలుసు. ఇందిరని మీరాని కూడా రమ్మని చెప్పడమే కాకుండా తను కూడా వచ్చే వరకు ఊరుకోలేదు అరుణ. అసలు ఇందిర మీరా సినిమా ప్రోగ్రాం వేసుకుని వచ్చారు. రాణి అత్తవారింటికి వెళ్ళిపోతుంది కదా, మళ్ళీ ఎన్నాళ్ళకు కలుస్తామో ఏమోనని. అలా మొదలైన స్నేహం ఒక్క 4 రోజులు ఒకరినొకరు చూసుకోపోతే ఇద్దరికీ కూడా తోచదు, ఎలాగో ఉంటుంది. ఇప్పుడు ఇందిర ఊళ్ళో లేదు. వాళ్ళ అమ్మగారికి ఒంట్లో బాగుండలేదు. వాళ్ళ పెద్దన్నయ్య మద్రాసులో ఉంటే అక్కడికి వెళ్ళారు. మీరా రావటం పైన బాల్కనీలో నిలబడ్డ అరుణ చూసింది. గబగబా కిందికి వచ్చింది. అలా గబగబా వచ్చిందల్లా మీరా ఎదురుపడేసరికి మూతి ముడుచుకుని ముఖం పక్కకు తిప్పేసుకుంది. అరుణకు చాలా కోపం వస్తుందని మీరా ముందే అనుకుంది. అబ్బా, ఎంత కోపం తల్లి, ఒక్కసారే మొహం తిప్పేసుకున్నావు అంది. అరుణ అదేం వినిపించుకోని దానిలా టేబుల్ దగ్గరికెళ్ళి ఏదో బొమ్మల పుస్తకం తిరిగేయసాగింది. మీరా వెనకాలే వెళ్ళి భుజం మీద చేయి వేసి అరుణ ముఖం తన వైపు తిప్పుకోబోయింది. అరుణ ఇటు తిరగలేదు. సరికదా మీరా చేయిని తోసేసింది. అసలు కారణం ఏమిటో తెలుసుకోకుండా ఏమిటి కోపం?
పెంకితనం అంది. అరుణ తిరిగి కూడా చూడలేదు. ఈరోజే పుట్టిన వాళ్ళకి అంత కోపం పనికిరాదు. ముందు కోపం పుట్టి తర్వాత నువ్వు పుట్టావన్నమాట. ఎన్ని అనుకొని ఇంట్లో బయలుదేరాను, ఆఖరికి ఆలస్యం అయిందని ఇంత కష్టపడి వస్తే ఓరగా చూసింది అరుణని. బొమ్మలా అలాగే నిలబడ్డది అరుణ. మీరాకి విసుగొచ్చింది. ఇంకా ఆఖరి అస్త్రంగా అంది. పెద్దవాళ్ల మాటలు వినాలంటారు, ఇందుకే కాబోలు. ఎంత ముద్దుగా చెప్పింది అమ్మ. నీకిష్టమని దిబ్బరొట్టె చేశానే మీరా, తిని వెళ్ళమ్మా అని. అప్పుడు ఆవిడ మాటలు చాదస్తంగా తోచాయి. అక్కడ దిబ్బరొట్టె వదులుకున్నాను, ఇక్కడ ఐస్ క్రీం లాంటివి తినడానికి పొట్ట చాలదని. పోతా, నేను వద్దన్నా కదా అని ఆ దిబ్బరొట్టె కాస్త అమ్మ ఎవరికైనా పెట్టేయగలదు. ఆ మంగమ్మగారు వచ్చిందంటే మూకుడు రొట్టె. ఆపు తల్లి ఆపు. అరుణ ఇంకా ఇటు తిరిగింది. ఎవరిని ఎవరూ ఆపక్కర్లేదు, నేను తొందరగా వెళ్ళాలి, లేకపోతే ఆ దిబ్బరొట్టె మంగమ్మగారు తినేస్తుంది కదూ. మీరా చేయి పట్టుకుంటూ అంది అరుణ. అమ్మ తల్లి, ఎన్ని తిప్పలు పెట్టావు, ఎంత నీరసం వచ్చింది. మీరా తను తెచ్చిన ప్రజెంటేషన్ ఇద్దామని బ్యాగ్ జీప్ని తీయబోతుండగా, ఏమిటి ఆలస్యం అంది అరుణ ముఖం ఎత్తుతూ. అరుణ ఇప్పుడు తనను మింగేటట్టు ఉందనుకుంది మీరా. బుద్ధిమంతురాల్లా టిఫిన్కు ఉపక్రమించింది. ఇప్పుడు చెప్పు, ముందు రావడానికి ఆలస్యం ఎందుకైందో దానికి కారణం చెప్పి తర్వాత మిగిలిన కబుర్లు అంది అరుణ. మా అమ్మ నేను వస్తుంటే ఏవో కాగితాలు ఇస్తూ సెంటర్లో ఇమ్మందిలే. నేను సెంటర్కి వెళ్ళేసరికి ఆ సూర్యకుమార్ లేదు. సరే వచ్చేద్దాం అనుకున్నాను. వాళ్ళు బలవంతంగా కుర్చీలో కూర్చోబెట్టేశారు. నువ్వు కూర్చున్నావు. చెప్పని సుస్వాగతం అని రాసి ఉన్న అట్టవాళ్ళు నా చేతిలో పెట్టారు. అదేమిటి? అరుణ ఆశ్చర్యంగా అడిగింది. నాకు ఏమిటో అర్థం కాలేదు మొదట. అర్జెంటు పని మీద వెళ్ళాలని ఎంత మొత్తుకున్నా వాళ్ళు వినలేదు. ఎప్పుడూ కని విని ఎరుగని గమ్మత్తు జరగబోతుంది, అది చూడకుండా వెళితే మహాపాపం చుట్టుకుంటుందన్నారు. ఆ అట్ట నా చేతిలో పెట్టారు. అలా ఎందుకు రాశారో నాకు అర్థం కాలేదు. జరగబోయే గమ్మత్తేమిటో అసలే అర్థం కాలేదు. నేను వాళ్ళని అడుగుదామని అనుకునేంతలో కారాగిన శబ్దమైంది. అందరూ బిలబిల్లాడుతూ గుమ్మం దగ్గరికి పరిగెత్తారు. ఇంకా గుమ్మం దగ్గర చీమ దూరటానికి కూడా సందు లేదనుకో. ఏమిటా అని కిటికీ దగ్గరికి వెళ్ళి బయటికి చూశాను. అరుణ తినటం ఆపి తలెత్తింది కుతూహలంగా చూస్తూ. టాక్సీ ఆగి ఉంది. దాంట్లోంచి జ్యోతి ఇంకో అతను దిగారు. జ్యోతి అసలు నిలుచోలేని దానిలా తన బరువంతటినీ అతని మీద మోపి పెద్ద కడుపు నొప్పి వచ్చినట్టు చేత్తో అదిమి పట్టుకుంది. అతను అతి జాగ్రత్తగా రెండు చేతులతోటి పొదివి పట్టుకుని తీసుకువస్తున్నాడు.
నేను ఏమిటా అని ఇటు తిరిగాను. ఇంతలో ఇద్దరమ్మాయిలు నన్ను లాక్కుపోయారు. ఎందుకు? ఆశ్చర్యంగా అడిగింది అరుణ చిప్స్ కొరుకుతూ. ఆ సుస్వాగతం అన్న బోర్డు నా చేతిలో ఉందిగా. నన్ను వాళ్ళు ముందుకు నెట్టారు. అందరూ ఒకటే నవ్వులు. జ్యోతి కూడా మామూలుగా అయిపోయి వాళ్ళతో సమానంగా నవ్వటం మొదలుపెట్టింది. అదేమిటి? మొదట నాకు అర్థం కాలేదు. తర్వాత వాళ్ళు చెప్పారు. జ్యోతికి అతనికి పడదట. ఒకసారి రైల్లోనూ మరోసారి ఏదో ప్రోగ్రాంకి వెళ్ళినప్పుడు దెబ్బలాడుకున్నారు. రైల్లో దెబ్బలాడుకోవటం ఎవరో తెలుసున్న వాళ్ళు చూసి జ్యోతి నాన్నగారికి చెప్పారట. ఆయన జ్యోతిని కేకలేశారట. అతను జ్యోతి నాన్నగారితో పనుండి 2-3 సార్లు జ్యోతి వాళ్ళింటికి వచ్చాట. కానీ అప్పుడు ప్రతీకారం తీర్చుకోవడానికి లేకపోయిందట. పైగా జ్యోతి నాన్నగారు వాళ్ళ అమ్మాయి తరఫున క్షమాపణ చెప్పుకున్నారట. అప్పటి నుంచి జ్యోతికి అతన్ని ఎలాగైనా పరాభవించాలని ప్రయత్నమట. ఇంతకీ అర్ధోక్తిలో ఆగిపోయింది అరుణ నవ్వాపుకుంటూ. అదంతా నటనట, నాకు తెలియదు. అసలు అతన్ని ఎలా నమ్మించి తీసుకొచ్చింది? జ్యోతి ఇంకో ఇద్దరమ్మాయిలు బజారుకి బయలుదేరట. అతను బజారులో కనిపించాట. జ్యోతి బుర్ర చురుగ్గా పనిచేసింది. పక్కనున్న ఫ్రెండ్స్కి ఎలా చేయాలో చెప్పి పంపేసింది. అతను వెళ్ళిన షాపులోకి తను వెళ్ళింది. జ్యోతిని చూసి అతను మొహం తిప్పుకున్నట్ట. తర్వాత అతని వెనుకే వస్తూ హఠాత్తుగా అబ్బా అంటూ కింద కూలబడిందట. ఏమిటేమిటని అందరూ కంగారుగా వచ్చారు. అతను కూడా వచ్చి ఏమైందని అడిగాట. కడుపులో ఏదో నొప్పిగా ఉందని నిలవలేకుండా ఉన్నాను. మా అమ్మ సెంటర్లో ఉంది, కాస్త తనని అక్కడికి చేర్చమని చాలా జాలిగా చూస్తూ ప్రాధేయపడుతున్నట్టుగా అడిగిందట. అక్కడున్న వాళ్ళంతా ఆ అమ్మాయి మీకు తెలుసా, కాస్త తీసుకెళ్ళండి అన్నట్ట. ఇంకేముంది, పాపం అతను నిజంగా నొప్పిగా ఉందనుకుని అతి జాగ్రత్తగా తీసుకొచ్చాడు. అరుణకి నవ్వాగలేదు. ఏదో అనబోతూ గుమ్మంకేసి చూసిన మీరా టక్కున ఆగిపోయింది. అతనే పెదాలు బిగించి చాలా సీరియస్గా మీరానే చూస్తున్నాడు. మీరా అరచేతుల్లో చిరుచెమటలు పట్టసాగాయి. అరుణ ఇంకా తెప్పరిల్లలేదు. అతను బాణంలాంటి ఓ చూపు మీరా మీద విసిరి చకచకా అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత మీరా హుషారుగా మాట్లాడలేకపోయింది. మీరాని అనేక ప్రశ్నలు వేధిస్తున్నాయి. అతనెవరు? ఒకవేళ అరుణ చిన్నన్నయ్య కాదు కదా? అరుణ చెప్పింది, మా చిన్నన్నయ్య వచ్చాడు, నువ్వు చూడలేదు కదూ, రేపు ఇంట్లోనే ఉంటాడు చూపిస్తానని. ఒకవేళ అతనే అయితే? తను అన్నీ వివరంగా ఇంత క్రితమే అరుణతో చెప్పడం చాలా మంచిదైంది. మీరా, నిద్రపోతున్నావా? నిద్రపోవటం ఏమిటి, ఇంకా తినడం నా వల్ల కాదు బాబు అంది నవ్వు తెచ్చుకుంటూ. తర్వాత మీరా తను తెచ్చిన టేబుల్ లైటు పెన్ను అరుణకి ఇచ్చింది. మీరా, ఇలాంటివి తెస్తే నిన్ను రావద్దని చెప్పలా?
అరుణ, ఈరోజు నువ్వేం చెప్పినా నేను వినను. ఈరోజు మన స్నేహానికి ఏడాది నిండింది. ఆ సందర్భంగా ఆ పెన్ను నేను పీయూసీ పాస్ అయినప్పుడు మా బామ్మ నాకు ఇచ్చింది. ఆవిడకి నేనంటే ఎంతో ఇష్టం. నువ్వంటే నాకు అంత ఇష్టం. అందుకే ఈ పెన్ను నీకు ఇస్తున్నాను. మాటలతో ఇట్టే నోరు మోయిస్తావులే. మరి ఇదెందుకు? టేబుల్ లైట్ చూపిస్తూ అడిగింది అరుణ. ఆ లైటు వేసుకునే నువ్వు నాకు ఉత్తరాలు రాయాలి అంది నవ్వుతూ. ఇంకా ఏం చెప్పినా మీరా వినిపించుకోదని ఊరుకుంది అరుణ. ఇలాంటివి పుట్టినరోజులకి ప్రజెంట్లు ఇచ్చిపుచ్చుకోవడాలు మామూలే అయినా అరుణకి ఎందుకో ఇష్టం ఉండదు. అందుకే అన్నయ్యలు ఘనంగా చేస్తామన్నా అరుణ ఒప్పుకోదు. మీరా అక్కడే ఉన్న పత్రికను తిరగేస్తుంది. అక్కడి నుండి ఎప్పుడు బయటపడదామా అనిపిస్తుంది ఆమెకు. అరుణకి మీరా ఇచ్చిన టేబుల్ లైట్ బాగా నచ్చింది. చూడ్డానికి తామర మొగ్గలా ఉంది. మీట నొక్కితే రేకులు విచ్చుకుంటుంది. లోపల బల్బు అమర్చారు. మళ్ళా మీట నొక్కితే రేకులు ఏమీ ఎరగనట్టు ముడుచుకుని బల్బుని తమ కడుపులో దాచుకుంటాయి. మంచి సెలక్షనే మీరా అంది అరుణ. పరధ్యానంగా ఉన్న ఆమె ఏమీ అనలేదు. అరుణ మీరా గదిలోంచి ఇవతలికి వచ్చారు. సరిగ్గా అప్పుడే శేఖరం పక్క గదిలోంచి ఇవతలికి వచ్చాడు. మీరా ఆగిపోయింది. మా చిన్నన్నయ్య శేఖరం అని, అన్నయ్య మీరా అని చెప్పలా తనే అని ఒకరికొకరికి పరిచయం చేసింది అరుణ.